హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు 5 నిమిషాల్లో ఇలా స్పాంజిల్లా ఉండేటటువంటి దోశల్ని ఇంకా ఉల్లిపాయ చట్నీని 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్న పిల్లల దగ్గర నుంచి మా అత్తయ్య గారు మామయ్య గారు దాకా కూడా చాలా బాగున్నాయి అన్నారండి. ఆ ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వని ప్యాన్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు అటుకుల్ని ఒక్కసారి వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఇవి పల్చటి అటుకులైనా పర్లేదు, మందం అటుకులైనా పర్లేదు, ఏ అటుకులైనా సరే ఒక కప్పు అటుకులను తీసుకొని వాష్ చేసుకుందాం. క్లీన్గా వాష్ చేసుకొని తీసుకొని అందులోనే ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి బొంబాయి రవ్వ ప్యాన్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట దోశ. ఆ బొంబాయి రవ్వను ఒక కప్పు తీసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు అటుకులు అన్నమాట. ఇందులోనే ఒక ముప్పావు కప్పు లేదా ఒక కప్పు మీ ఇష్టం అండి. ఒక ముప్పావు కప్పు దాకా పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఫ్రెష్ లేదండి ఫ్రెష్ పెరుగే ఉందంటే ఫ్రెష్ పెరుగైనా వాడేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వాటరు, మూడింటిని ఒకసారి కలిపి అలా మిక్స్ చేసుకొని తడిపి పెట్టుకొని పక్కకు పెట్టేసి ఒక ప్లేట్ పెట్టుకోండి. ఈలోపు నేను టమాటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టమాటా ఉల్లిపాయ చట్నీకి ముందుగా కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు మెంతులు వేసుకోండి ఫస్ట్. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం ఏం వేయమండి, దీనికి సరిపోను ఒకసారి ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే ధనియాలు మెంతులు వేసిన తర్వాత దానికి కారం ఎలా మీరు ఎంత స్పైసీగా తింటారో అంత సరిపోను ఎండుమిర్చి వేసేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోనే మనం ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని, నేనైతే మీడియం సైజు 2-3 ముక్కలు తీసుకున్నామండి. ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కూడా రెండింటిని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ అయితే చాలా బాగుందండి. ఇటు దోశల్లోకే కాదు, మనం ఇడ్లీలో కానీ పొంగలాల్లో కానీ ఇంకా చెప్పాలంటే చపాతీల్లో కూడా చాలా సూపర్గా ఉందండి. ఇది నేను కొత్తగా ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుందండి. మీరందరూ కూడా ఈ టమాటా చట్నీ సింపుల్గా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇలా టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 4-5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఈలోపు మనం ఇవి మగ్గేసరికి ఏం చేద్దామంటే, ఇందాక మనం తడిపి పెట్టుకున్నటువంటి బొంబాయి రవ్వ అటుకులు మిశ్రమం ఉంది కదా, ఈలోపు దాన్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నేను 5 మినిట్స్లో చేయాలన్నాను కదా, ఈలోపు మిక్సీ పట్టుకొని తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇది కొంచెం మెత్తగా అయితేనే చాలా బాగుంటాయండి దోశలు. ఇలా ఈ బ్యాటర్లో ఉండాలన్నమాట పిండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడేనండి అసలు చిట్కా, ఇక్కడ మిస్ అవ్వకుండా వినండి. ఏంటంటే అందరూ కూడా ఇప్పుడు ఈనో పౌడర్ వేస్తున్నారండి. ఈనో చిన్నపిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఈనో అయితే యూజ్ చేయటం లేదండి. ఇదేంటంటే తినే సోడా అనమాట. ఈ తినే సోడా ఉప్పులో మనం లెమన్ రసం పిండానండి నేను. అలా లెమన్ వేసి ఈ రెండు సపరేట్గా వేసి అందులో మిక్స్ చేసుకుంటే ఫార్మేషన్ బాగా అవుతుంది. అంటే పులిసిన పిండికి ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. చూసారు కదా మీరు, మీకు కనిపిస్తుందో లేదో బబుల్స్ వచ్చి ఎలా ఫామ్ అయిందో. ఇంకా ఈనోతో పని లేదండి, ఈనో చాలా ఎఫెక్ట్ అండి. దోశలు బాగా వస్తే రావచ్చు, కానీ ఈనో డైరెక్ట్గా పిల్లలు అలా తినకూడదు. అందుకే నేను ఇక్కడ వంట సోడాలో లెమన్ పిండేసి ఇలా కలిపానండి. ఫార్మేషన్ బాగా వచ్చింది. మీకే ఇక్కడ వీడియోలో చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడా కొంచెం సాల్టు, జీలకర్ర రెండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ మీద పెనం పెట్టుకోవచ్చు. ఈలోపు ఏంటంటే ఇందాక మనం కుక్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అందులో కొంచెం లైట్గా చింతపండు వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే చట్నీ ప్రిపరేషన్ కూడా అయిపోతుంది. చట్నీ అక్కడ పెట్టేసుకొని ఇంకా దోశ పోసింది పోసినట్టుగా తినొచ్చు అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత దాన్ని పోపు పెట్టుకోవాలి. పోపు నాకైతే ఈ దోశల కన్నా కూడా చట్నీ చాలా బాగా నచ్చిందండి. ఉల్లిపాయ టమాటా చట్నీ చాలా చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇందులో ధనియాలు, మెంతులు వేసాం కదా, చాలా బాగా అనిపించింది. ఇలా చక్కగా మనం పోపు పెట్టుకున్న తర్వాత వేడి వేడి దోశలు పెట్టుకొని అందులో ఈ టమాటా ఉల్లిపాయ చట్నీ వేసుకొని తింటే ఉంటుంది చాలా అంటే చాలా బాగుంది. మనం దీనికి అసలు టమాటా చట్నీ అనే పేరు పెట్టకూడదండి, ఎందుకంటే ఆనియన్ చట్నీ అంటేనే బాగుంది. డిఫరెంట్గా ఉందండి టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైం చేశాను ఇది, అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంది. మా చిన్నోడైతే అసలు చట్నీలు స్పైసీగా ఉంటే అస్సలు తిండు. అసలు ఇది డిఫరెంట్గా ఉందండి టేస్టు, స్పైసీగా లేదు, స్పైసీ తక్కువగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకొచ్చేసి ప్యాన్ పెట్టుకున్నానండి, ఇందులో దోశలు పోసేసుకున్నాను. చట్నీ రెడీ అయింది కదా, అందరూ రెడీగా ఉన్నారు బ్రేక్ఫాస్ట్కి. అస్సలు భలే ఉన్నాయండి దోశలు కూడా, చాలా స్పాంజీ లాగా ఉన్నాయి దోశలు అయితే. ఇలా చూసారు కదా, ఇలా దోశ హై ఫ్లేమ్లో పెట్టుకొని పోసుకోండి ఫస్ట్. ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని అప్పుడు మనం కొంచెం ఇప్పుడు ఫస్ట్ హైలో పెట్టాలన్నమాట. కొంచెం బబుల్స్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది 2 సైడ్స్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ మీకు అలా ఇష్టం లేకపోతే సింగిల్ సైడ్ అయినా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. అస్సలు నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయండి. నేనైతే మా వారు రెడీగా ఉన్నారు ప్లేట్ పట్టుకొని. మా వారికి కూడా చాలా బాగా నచ్చాయండి. ఇంకా డైరెక్ట్గా స్టవ్ దగ్గరకే వచ్చేసారు, టేబుల్ దగ్గర కూడా ఆగలేకపోయారు. స్టవ్ మీద పెట్టుకొని వేడి వేడి అలా ప్యాన్లో తీసుకొని అలా పెట్టుకోవటమేనమాట. మా చిన్నోడికైతే సూపర్గా నచ్చాయండి. ఈరోజు హాలిడే అనమాట. నెక్స్ట్ మా అత్తయ్య గారు, మా మామయ్య గారు కూడా చాలా బాగున్నాయని తిన్నారండి. మీరు కూడా ఈ స్పాంజీ లాంటి దోశల్ని ఎటువంటి పప్పులు, నూనెలు, ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకొని తినొచ్చు. మీ ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.